నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్ గా మాట్లాడుతూనే ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. మనం చాలా కార్యక్రమాలు చేసి ఉన్నాం ఆల్రెడీ, మనందరికీ సుపరిచితులే Vishwa Money Babu గారి గురించి. నమస్కారం.
నమస్తే అండి.
అప్పులు, అప్పు అనగానే అసలు <laughs> కొంతమందికి అసలు భయం వేస్తుంది.
ఎస్, నిప్పు. ఎస్, అంతే.
నా బొట్టోళ్ళకైతే అప్పు అంటేనే చాలా భయం వేస్తుంది.
అదే నిప్పు అండి, అది అదే నిప్పులు చేపెట్టలేం కదా, కాలుతుంది,
సో కానీ చాలా మంది చాలా ఈజీగా అలా ఒక్కరోజు పరిచయంలో, ఒక హాఫ్ డే పరిచయంలో అప్పులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారు అంటే కనీసం మళ్ళీ ఇవ్వాలి అన్న కామన్ సెన్స్ ఉండదు, అప్పులు ఎగ్గొడుతూ ఉంటారు.
ఎగ్గడుతుంటారు.
కొంతమందికి ఏమో నాకు కలిసి రాలేదు, నాకు అప్పులు అవుతూనే ఉన్నాయి కానీ నేను తీర్చలేకపోతున్నానని చెప్తారు. సో మీరు అసలు ఈ అప్పులు చేసే వాళ్ళకి, తీర్చలేని వాళ్ళకి, వీళ్ళ ఇద్దరికి ఏం చెప్తారు?
ఏం చెప్తారు? వెరీ గుడ్, మంచి క్వశ్చన్ ఇది. అందరూ ఎక్కువ శాతము అప్పుల్లోనే కూరుకుపోయి ఉంటారు జనాలు, ఎక్కువ మంది అప్పుల్లోనే ఉంటారు. ఈ అప్పులు ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితులు, వాళ్ళు అంటే ఏదైనా ఒక సమస్య ఏర్పడినప్పుడు డైరెక్ట్గా అప్పు మీద దృష్టి పెడతారు వాళ్ళు. ఒక సమస్య, డబ్బు కావాలి అంటే అక్కని అడగదాము, లేక ఆయన్ని అడగదాము, ఇంకెలాగైనా ఎవరి దగ్గర తీసుకుందాం, ఇట్లా మైండ్ సెట్ పెట్టేస్తారు. అప్పుడు ఆ మైండ్కి ఏమిచ్చావు, ఎవరినైనా అడగదాము, ఎలాగైనా తీసుకుందాం అనేసి దాని మీదనే తీసుకెళ్తుంది, అప్పు చేపిస్తుంది. అంటే చిన్న చిన్న సమస్యల కోసం అప్పు చేస్తుంటారు. ఓకే, అప్పుడు ఏ ధైర్యంతో చేసావు నువ్వు? ఏదో ఒక ధైర్యం ఉంది కదా నీకు.
అవును అవును.
అప్పు చేసేటప్పుడు ఒక ధైర్యం అనేది ఒక నిర్ణయంతోనే చేస్తావు. ఏదో ఒక నిర్ణయం నీ మైండ్లో ఏర్పడుతుంది, దీన్ని ఎలాగైనా నేను తీర్చగలను, నా వల్ల అవుతుంది, చేద్దామని చేసుకుంటావు.
కొంతమంది మోసం చేయాలని కూడా చేస్తుంటారు.
ఉండండి ఉండండి చేసుకుంటారు. అదే అప్పు చేసే వాళ్ళలో రెండు రకాలు ఉంటారు. మళ్ళీ మామూలుగా మాట మీద నిలబడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మాట చెప్తే చెప్పిన వేదంలాగా ఉంటుంది, అయ్యో మాట తప్పిపోతుంది, ఆయనకి ఈరోజు ఇవ్వాలన్నా ఎట్ట ఏమైనా ఇవ్వాలని తణుకులాడతారు.
అవును.
అటువంటి వాళ్ళు వచ్చి ఎలాగైనా ఇవ్వాలన్న వాళ్ళు చాలామంది ఇచ్చేస్తుంటారు. కొంతమంది అప్పు చేసేదానికి హ్యాపీగా సులభంగా చేస్తారు, సింపుల్గా, అంటే వాళ్ళకి బిస్కెట్ తాగినట్టు అనమాట, తీసుకునేస్తారు. ఆ టయానికి ఏదో రెండు మాయ మాటలు చెప్పి తీసుకునేస్తారు. అడిగినప్పుడు ఇస్తానులే, ఏదో నువ్వే చూసినావు డబ్బా, ఎక్కడికి పోతుంది, ఇస్తాం కానీ అని కొన్నాళ్ళు వాయిదా వేస్తారు. తర్వాత ఫోన్ కూడా తీయరు, తర్వాత స్విచ్ ఆఫ్, మనుషులు చూసిన దాక్కునే పరిస్థితులు ఇలా ఉంటుంది. వాళ్ళు డబ్బు తీసుకున్న వాడిని మోసం చేస్తున్నామని వాళ్ళు అనుకుంటున్నారు, తప్పది. వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. డబ్బు నిన్న ఇచ్చాడు, ఎంత నమ్మకంతో ఇచ్చాడు నీకు, వాడు మంచోడే లేదా, నీ ఆపదని ఆదుకున్నాడే లేదా, ఆదుకున్నాడు లేదా? ఈ ఆదుకున్నప్పుడు అతను ఏదో మన దగ్గరికి వచ్చాడే, మన సహాయం ఎదురు చూసి వచ్చాడే, మనం ఇవ్వాలి అనే ఆలోచనతో నీకు ఇచ్చాడు. నువ్వు పోయి ఆ అవసరాన్ని తెచ్చుకున్నావు. ఇప్పుడు అతనికి సమాధానం 10 రోజులు కాకపోయినా, 20 రోజులు కాకపోయినా, లేక 5 నెలలు కాకపోయినా, ఒక సంవత్సరం కాకపోయినా ఇస్తానండి మాటలతో చెప్పే విధానంలో ఎవరైనా కూల్ అయిపోతారు, కూల్ అవుతారు. కానీ వాళ్ళు మోసం చేయాలని ఇలా అనుకుంటారు కాబట్టి అతను కాదు మోసపోయేది, ఇతను. అతనే మోసం చేసుకుని ఇంకా అప్పుల పాలైపోయి దేనికి పనికి రానివాడుగా తయారవుతాడు. సమాజంలో ఒక పేరు ప్రతిష్టలు ఉండవు, ఎక్కడ చూసినా బ్యాడ్ నేమ్తో తయారవుతాడు. కొంతమంది ఉంటారు చూడు, అప్పు తీసుకొని మాటల మీద వాళ్ళకి పేరు ప్రతిష్టలు పెరుగుతూనే ఉంటుంది.
వాళ్ళు ఆటోమేటిక్గా ఈ రోజు కాకపోయినా రేపు ఇచ్చేస్తారు. వాళ్ళు ఏదో ఒక సర్దుబాట్లు చేస్తారు. అప్పులు చేసేటప్పుడు ఉన్న ధైర్యం ఇచ్చేటప్పుడు, తిరిగి ఇచ్చేటప్పుడు ధైర్యం రాదు చాలామందికి. అంటే ధైర్యాన్ని కోల్పోతారు. అబ్బా ఎలా తీర్చబోతాను, ఎలా దీని పరిస్థితి ఏంది అని భయపడతారు. భయం నిన్ను చంపేస్తుంది. భయపడే వాళ్ళు, పిరికితనం ఉన్న వాళ్ళు అసలు దేనికి పనికిరారండి. భయం నిన్ను చూస్తే భయపడాలి. ఎవరిని చూస్తే భయపడాలి? నిన్ను చూస్తే ఆ భయమే భయపడాలండి.
మనం
అప్పుడు ఓహో వీడి దగ్గర వీడు మనం లెక్క చేయడం అనేసి అసలు నీ దగ్గరికి రాదండి. ఆ భయం అనేది ఈ మనసులోనే కనపడదండి. అసలు నీ మైండ్ థాట్స్లోనే అసలు ఎక్కడుంది అని కూడా తెలియదు. ఏదైనా సులభం, ఆ డబ్బా ఆయనకి ఇచ్చేద్దాం, ఏం అదేముండదు అనే సింపుల్ మాట వస్తుంది. కాబట్టి ధైర్యాన్ని పెంచుకోండి. ఎవరైనా సరే భయపడకండి, ధైర్యాన్ని పెంచుకోండి. ఎలాగైనా ఇస్తాను, మళ్ళీ అప్పు చేసి ఇస్తానని మళ్ళీ అనకూడదు. ఇతనికి అప్పు తీర్చడానికి ఇంకొక అక్కని అడగదాము, ఇంకొక అన్న అడగదాము, ఆయన దగ్గర పోయి మళ్ళీ వడ్డీలకు పెంచి తీసుకొని రావడం, ఇలా అప్పు నిప్పు అన్నాను, మళ్ళీ పెంచుకోకూడదు మీరు. నిప్పులాగా పెరుగుతూ ఉంటుంది అది. అట్లా కాదు, ఏదో ఒక మార్గం ఏర్పడుతుంది నాకు, నేను ఖచ్చితంగా తీరుస్తాను, ఈ టైంలో కూడా తీర్చగలను, నాకు ఏదో ఒకటి ఇస్తుంది, ఈ విషయం నాకు అవకాశం ఇస్తుంది, నాకని ఒక దారి ఏర్పడుతుంది అని నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మండి.
ఓకే.
అక్కడ అప్పు అనేది మాత్రం మైండ్లో తీసుకోకూడదు. మళ్ళీ ఈ అప్పుని తీర్చడానికి ఏదో ఒక మార్గాన్ని ఎతకాలన్నా కానీ ఇంకొకరి దగ్గర అప్పు చేసుకొని తీరుస్తాననే మార్గం మాత్రం ఎతకండి. అసలు ఆలోచన రాకూడదు. ఏదో ఒక రూపం ఏర్పడుతుంది నాకు అని పుడుతుంది, నేను తీర్చగలను, ఇస్తాను ఖచ్చితంగా ఆయనకని నువ్వు ఎప్పుడైతే ఫిక్స్ చేస్తావో నీకు దానికి సంబంధించిన అవకాశాలు నీ ఇన్నర్ మైండ్ ద్వారా ఏర్పడుతుంది. విశ్వశక్తిలో నుంచి ఆ ఇన్నర్ మైండ్ కనెక్ట్ అవుతుంది. ఈ సబ్జెక్ట్ అంటే మధ్యలో వీడియోలు చూసేసి సార్ మీరు చెప్పినట్టు చేస్తే నేను తీర్చలేకపోయినాను సార్ అని కొంతమంది అంటారు. అట్లా కాదు. ఒక వీడియో అనేది ఒక 10 నిమిషాలు ఉంటుంది, దాన్ని అడిగిన క్వశ్చన్కి ఆన్సరే ఉంటుంది. ముందు వీడియోలు చూడాలి. దీన్ని జరగాలంటే ఏం చేయాలి? ముందు వీడియోలు చూడాలి. అదిలాగా నువ్వు పాజిటివ్గా రావాలి కదా. దీనికి అన్నిటి కారణం నువ్వే. పాజిటివ్ మైండ్ తెచ్చుకోవాలి, ధైర్యాన్ని పెంచుకోవాలి. ఇలా చేసినప్పుడు అప్పుని సులభంగా తీర్చవచ్చండి. భయాన్ని అవసరం లేదండి. మనకి ఎందుకు జరగలేదు, మనలో ఏం పొరపాటు, మనం ఎక్కడ తప్పు చేశాం అనేది మీకే తెలిపిస్తుంది. అతని మాటలు వింటే నేను ఇలా చేశాను, నాకు ఇలా పాజిటివ్గా తెచ్చుకున్నాను, నేను ఎప్పుడు నాకు అన్ని అనుకూలత ఏర్పడింది అని వాడు చెప్తూ ఉంటాడు.
ఓకే.
నాకు మాత్రం ఎందుకు ఏర్పడలేదు, నువ్వు ఎక్కడ పొరపాటు చేస్తుంటావు. ఇప్పుడు ఎగ్జామ్లో కూర్చొని చదివినోడు పోయే ఆన్సర్లు కరెక్ట్గా రాస్తాడు కాబట్టి వాడు పాస్ అవుతాడు, ర్యాంకు తెస్తాడు.
అవును.
చదవనోడు అరంగరంగా రాస్తాడు, కొద్ది తక్కువ రాస్తాడు, ఫెయిల్ లేక పాసా లేకపోతే ఫెయిల్ అయిపోతాడు. కారణం ఎవరు? నువ్వే కదా. చదివినోడు అక్కడ కరెక్ట్గా చేస్తే నీకెందుకు రాదు? నువ్వు చేసే విధానమే దీనికంతా కారణం. Only positive. ఈ subject law of attraction positive ఖచ్చితంగా కావాలండి. నీ మైండ్లో ఉన్న నెగిటివ్ను పంపాలి, పాజిటివ్ నింపాలి, affirmation చేయాల్సిందే, ధ్యానం చేయాల్సిందే.
ఓకే. ఓకే. ఓకే.
ఇలా చేసినారంటే అప్పుల బాధల నుంచి సింపుల్గా దారి మీకని ఒక దారి ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది అని వద్దు నీకు, ఏదో ఒక దారి ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఏర్పడుతుంది. అప్పులో ఉన్న వాళ్ళు భయపడకండి. తీసుకునేటప్పుడు ఉన్న ధైర్యం ఇప్పుడు కోల్పోకండి. ఇంకా డబుల్ సైడు, త్రిబుల్ కాదు, ఇలా పెంచుకోండి, ధైర్యాన్ని పెంచుకోండి. పెంచుకున్నారంటే ఆ ధైర్యం మిమ్మల్ని నడిపించేస్తే దారి చూపిస్తుంది.
ఓకే.
మీలో ఉన్న నమ్మకం ఏర్పడుతుంది, విశ్వశక్తితో కనెక్ట్ పడతారు, ఆటోమేటిక్గా అప్పుల్ని సులభం చేస్తారు. అప్పుడు అన్నీ సులభంగా ఉంటుంది. హ్యాపీగా చేయండి.
ఓ, చాలా బాగా చెప్పారు.